శ్రీకాకుళం జిల్లా త్వరితగతిన సమీకృత కలెక్టరేట్ భవన సముదాయం పూర్తి చేయాలి. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. సమీకృత కలెక్టర్ కార్యాలయ భవన సముదాయం నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేయాలి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయ ఆవరణలో నూతనంగా నిర్మిస్తున్న సమీకృత కలెక్టర్ కార్యాలయ భవనాన్ని ఆయన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, రోడ్లు భవనాల శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నిర్మాణ పనులు పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. భవనాల నిర్మాణం నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా నిర్ణీత గడువులో పూర్తి చేయాలి అని మంత్రి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కార్యాలయంలో ఏర్పాటు చేయనున్న నమూనా ఏర్పాట్లను చూసి సంతృప్తి వ్యక్తం చేశారు.
దీని తర్వాత ఒక సర్వేయర్ బిల్డింగ్ సార్. ఆ సర్వేయర్ బిల్డింగ్ మనం ఇప్పుడు వాళ్ళు వాడుతున్నారు సార్, అవసరం లేకపోతే.
ఆర్టీజీఎస్ మన ఇంక్లూడింగ్ కలెక్టర్ ప్రిమిసెస్ కూడా. ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని సోలారు పెట్టి, సోలార్ ఉంటుంది మీద, కింద లైటింగ్ కూడా ముందే అండర్ గ్రౌండ్ పెట్టి మనం మళ్ళీ వేయడం కొట్టడం జరుగుతుంది.
డిపార్ట్మెంట్ ఆ బిల్ సార్. మామూలుగా మనం ఈ రెండు గేట్సే వాడతాం సార్. ఏదైనా పెద్ద వెహికల్ వచ్చింది కానీ పెద్ద వెహికల్ కూడా మనం ఇది స్టార్ట్. దీంట్లో స్పెసిఫిక్గా గార్డ్ కోసం రూమ్ సార్. లోపల గార్డ్కి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, టాయిలెట్ అన్ని అన్ని ఇక్కడే సార్. సో గార్డ్ కూడా ఇక్కడ నుంచి వచ్చేసి బయట వెళ్ళి మళ్ళీ రావడం అలా కూడా అక్కర్లేదు సార్.
చూసాం,
లైటింగ్తో ఎలివేషన్ ఆల్సో బాగుంది.
గోల్డ్ లెటర్స్ పెట్టేయండి.
ఎస్ సార్, ఎస్ సార్.
ఈ లెటరింగ్ గోల్డ్ పెట్టేయండి.
ఇది కాకుండా అ- అక్కడ ఆ మన ఎయిర్పోర్ట్లో వస్తుంది కదా, అక్కడ కూడా వస్తుంది సార్.
బ్రాస్ అక్కడ సేమ్ అదే వస్తుంది. ఇటు సైడ్ కూడా పెట్టండి.
ఈ ఎయిర్పోర్ట్లో అట్లా
ఎయిర్పోర్ట్ లేదు, దాన్ని పెట్టండి.
ఎక్కడ సైడ్ సార్?
ఇది ఇది మనకి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ ఏం వస్తుందా?
ఇక్కడ ఇది సార్, ఇది కూడా ఏం రావాలి.
ఆహా, ఇది ఇది
గేట్ ఫోల్డ్ అవుతుంది, గేట్ ఫోల్డ్ అవుతుంది. లోపల ఇట్లా వచ్చాయి కదా షట్టర్స్, షట్టర్స్ ఫోల్డ్ అయితే ఫోల్డ్.
గేట్ ఫోల్డ్ అయితే అప్పుడు కనపడుతుంది. అదే ఒకసారి బిల్డింగ్ చుట్టూ అదే వే వచ్చాయంటే అదే కష్టం సార్. మొత్తం
అంటే చాలా లెంగ్త్ ఉంది, చిన్నదైతే చేయొచ్చు. చాలా లెంగ్త్ ఉంది మొత్తం.
నేను అప్పుడు నేను పెయింటింగ్తో నేను చేస్తాను.
ఈ పెయింటింగ్ వేసి సరిపోతుంది మనకి. ఇది ఒకటే ఈ కలర్తో ఈ కలర్తో ఈ కలర్తో ఈ పోర్షన్ అంతా సరిపోతుంది. ఏదైతే ఆ పిల్లర్ నుంచి ఈ పిల్లరు, ఈ పోర్షన్
అలాగే.
అది పెద్ద ఖరీదు కూడా అవ్వదు. అది వాడు వచ్చి పెట్టేస్తున్నాడు, నీట్గా తెచ్చి పెట్టేస్తున్నాడు.
అలాగే.
నేను ఇరవై ముప్పై సంవత్సరాలు అలాగే. ఈ బోర్డు మీరు ఈ పార్ట్ ఉంది కదా, మీకు ఈ పార్ట్ అవసరం ఉంటుంది.
Okay sir. Yes
ఏది లేదు మనకి ఇక్కడేం అవసరం లేదు. అది ఒక మ్యాప్ టైప్లో వచ్చేసి ఇందులోకి వచ్చిన తర్వాత ఏ ఆఫీసర్ ఎక్కడ ఉంటుంది సామాన్యుడు చూసినా సరే ఇమీడియట్గా అర్థం చేసేస్తారు.
yes
అది అది ఉంటారు. దానికి ఒక వెబ్సైట్ ఇప్పటి నుంచే డిజైన్ చేస్తుంది. మీరు ఏదైతే ఏ ఫ్లోర్లో ఏ రూమ్ ఎవరికి ఇచ్చారో చెప్తే వాళ్ళే తయారు చేస్తారు.
yes యాక్చువల్లీ సార్, మనం దీనికోసం మన ఎయిర్పోర్ట్ నుండి ఒక నేను సార్ నుంచి ఒక కన్సల్టెంట్ తీసుకొచ్చాను. వాళ్ళు ఇది నన్ను డిసైడ్ చేస్తాను, నేను మేడం చెప్తాను.
చెప్పేసి మాకు అది అక్కడే కరెక్ట్గా కరెక్ట్గా ఆ పార్ట్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది.
Sure
ఎందుకంటే మనకి ఇన్ని రూములు ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్నవి కాకుండా, రాసి కాకుండా కొంచెం లుక్ వచ్చినట్టుగా ఆ Board కూడా కొద్దిగా అందంగా వచ్చినట్టు తయారు చేయాలి.
sure sir. అంత
వాళ్ళు తీసేస్తాం.
ఈ వాల్ తీసేస్తాం సార్. ఇన్ఫాక్ట్ ఈ ఎంటైర్ వాల్ తీసేస్తున్నాం, because ఆ వాల్ పడిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఈ వాల్ ప్లేస్లోనే కొత్త వాల్ కట్టేసి ఇక్కడ వరకు ఇక్కడ ఇక్కడ క్లోజ్ అయిపోతుంది.
అంటే మనం ఈ ఆఫీసర్స్ అందరూ ఈ వే పెట్టుకొని పబ్లిక్
లేదు లేదు సార్, అంటే ఆ ఆ గేట్ మనం క్లోజ్ చేస్తున్నాం సార్. ఆ గేట్ ఆ gate total close sir.
మొత్తం టోటల్ క్లాస్
Service కోసం మనం లాక్ చేసి ఉంటాం. ఏదైనా ఎప్పుడు సర్వీసింగ్ కోసం రావాలి అంటే మనం తీసుకురావచ్చు.
మెయిన్ ఇదే పెడతాం.
పబ్లిక్ ఇదే ప- మన ఆఫీస్ కూడా ఇదే
ఇక్కడ కూడా కొద్ది ఎడల్పు డబుల్ రోడ్ పెట్టుకుని సరిపోతుంది అది.
సార్. చాలా వెడల్పు సార్, ఇది చాలా వెడల్పు కోసం క్రియేట్ చేస్తాం సార్.
ఇది కాదు, ఇది కాదు, ఇక్కడ ఇక్కడ
చాలా పెద్ద రోడ్ పైన కాబట్టి.
అవునవును, చాలా ఇది కూడా మంచి.